బిగ్ బాస్ హౌస్లో ఇప్పుడు డ్రాయింగ్స్ టాస్క్ బిగ్ బాస్ ఇచ్చేసి ఇక నా బొమ్మనే మీరు వెయ్యాలి అంటూ బిగ్ బాస్ తేల్చి చెప్పడంతో హౌస్ మేట్స్ అందరూ తమ విశ్వరూపాల టాలెంట్స్ అన్ని బయట పెట్టేస్తూ వచ్చేసారు. ఇక ఒక్కొక్కరి డ్రాయింగ్స్ని చూసి ఆఖరికి బిగ్ బాస్ షాక్ అయ్యాడని చెప్పుకోవచ్చు. అయితే కాసేపు రెస్ట్ తీసుకుందాం పదండ్రా బాబాయ్, ఆకలేసేస్తుంది అని అమర్ అంటుంటే ఆలోచన ఎప్పుడు తిండి మీదే ఉంటుంది కదరా, వండడం తినడం ఇంకా పడుకోవడం అంతే కదా అంటూ శివాజీ ఇక్కడ కూడా ఏమాత్రం ఛాన్స్ వదలకుండా అమర్పై కౌంటర్స్ వేస్తూ ఉంటారు.
నీ
మధ్యలో బిగ్ బాస్ అయితే ఇక మీ డ్రాయింగ్స్ని పూర్తి చేసుకున్నట్లయితే మీరు అలా డ్రాయింగ్స్ని వేయడానికి గల కారణాలు ఏంటి అనేది చెప్పాల్సి ఉంటుందని అర్జున్కి ముందుగా క్వశ్చన్ చేయడంతో బిగ్ బాస్ మీరు మాకు టాస్క్లు ఇస్తారు, మాస్టర్లా ఉంటారు, అన్ని ఆదేశాలు ఇస్తారు కాబట్టి అందుకే మిమ్మల్ని ఒక గుడ్ బాయ్గా అయితే నేను డ్రాయింగ్ వేయడం జరిగింది. అయితే మీరు మేము టాస్క్లు ఆడినప్పుడు పెద్ద పెద్ద కళ్ళు పెట్టుకొని చూస్తారనిపిస్తుంది బిగ్ బాస్, అందుకని పెద్ద పెద్ద కళ్ళు వేస్తూ అర్జున్ చేస్తున్న ఎక్స్ప్లెయిన్కి ఎవరికైనా నవ్వురాక తప్పదని చెప్పాలి. ఏది ఏమైనా డ్రాయింగ్ వేయడమే ఒక టాలెంట్ అంటే ఇప్పుడు ఆ డ్రాయింగ్ కోసం ఎక్స్ప్లెయిన్ చేయమని బిగ్ బాస్ అడగడం మరో కామెడీ అనే చెప్పొచ్చు. మరి దానికి సంబంధించిన కొన్ని డ్రాయింగ్స్ని మా ఫొటోస్లో ఇప్పుడు చూసేయండి.